వైఎస్ఆర్సీపీ పాలనతో ఆర్థిక ఇబ్బందులు పాలైన ఏపీని అన్ని విధాలా ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని మోదీని కోరారు. జగన్ ప్రభుత్వ విధానాలతో ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసిందని, వచ్చే ఆదాయ జీతాలు, పెన్షన్లు అప్పులకే సరిపోతుందన్నారు. ఆర్థిక ఇక్కట్ల నుంచి గట్టెక్కించి రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. పోలవరం అమరావతి నిర్మాణానికి సహకరించాలని, ఆర్థిక సాయంతో మద్దతు నిలవాలని విజ్ఞప్తి చేశారు. వరుసగా మూడోసారి ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన నరేంద్ర మోదీకి చంద్రబాబు అభినందనలు తెలిపారు. ప్రధాని మోదీతో సుమారు నలభై నిమిషాల భేటీ అయిన చంద్రబాబు రాష్ట్ర సమస్యలను వివరిస్తూనే అనేక ప్రతిపాదనలు ఈయన ముందుంచారు. విభజన సమస్యలతో పాటు జగన్ దుష్పరిపాలనతో రాష్ట్రానికి అనేక ఇబ్బందులు తలెత్తాయని ప్రధానికి వివరించారు. దీర్ఘకాలిక ప్రణాళికలు లేకుండా గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరించిందని, ఈ కారణంగా ఏపీ దారుణంగా దెబ్బతిందని చంద్రబాబు తెలిపారు. తాను అణు ఉత్పాదక వ్యయం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం సహజ వనరులను దోపిడీ చేయడం, మానవ వనరుల అభివృద్ధిని గాలికి వదిలేయడంతో ప్రగతి అనేదే లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదాయం పడిపోయి అప్పులు ఆకాశాన్ని తాకినట్లు వెల్లడించారు. పోలవరం ప్రాజెక్టు, ఇతర జలవనరులు, రహదారులు, రాజధాని నిర్మాణాలను గత ప్రభుత్వం విస్మరించడం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందన్నారు. రాష్ట్ర ఆదాయం కన్నా జీతాలు, పెన్షన్లు, అప్పులు చెల్లింపులు పెరిగిపోయాయని, దీనివల్ల మూలధన వ్యయం కోసం ప్రభుత్వం వద్ద ఆర్థిక వనరులు లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మద్యంపై భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని గత ప్రభుత్వం తాకట్టు పెట్టి విచక్షణ రహితంగా అప్పులు చేసిందని, దీనికి తోడు ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున మళ్లించిందని ప్రధాని దృష్టికి చంద్రబాబు తీసుకెళ్లారు. ఫలితంగా ప్రజా వనరులు తీర్చడానికి ప్రస్తుతం ఆర్థిక వనరులు లేవని పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనివ్వకపోతే ఈ సవాలు నుంచి బయటపడడం కష్టమని ప్రధానికి చంద్రబాబు వివరించారు. ప్రధానిని చంద్రబాబు ప్రధానంగా ఏడు అంశాల్లో సాయం కోరారు. స్వల్పకాలంలో రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను చక్కబెట్టేందుకు చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు. పోలవరం జాతీయ నీటిపారుదల ప్రాజెక్టు నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయడానికి మద్దతు నిలవాలని కోరారు. అమరావతి రాజధాని నగరం నిర్మించేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలను పూర్తి చేయడానికి సమగ్ర ఆర్థిక సహాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి ప్రోత్సాహకాలు ఇవ్వాలని కోరారు. రాష్ట్రంలో రోడ్లు, వంతెనలు, నీటిపారుదల, తాగునీటి వంటి కీలకమైన ప్రాజెక్టులు పూర్తికి మూలధన పెట్టుబడుల కోసం ప్రత్యేక సహాయం పథకం కింద అదనపు కేటాయింపులు కోరారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి బుందేల్ఖండ్ ప్యాకేజీ తరహాలో నిధులు మంజూరు చేయాలని విన్నవించిన చంద్రబాబు దుగ్గిరాజపట్నం పోర్టు అభివృద్ధికి మద్దతుగా నిలవాలని కోరారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని మోదీని కలిసి అనేక అంశాలపై ఏపీకి రావాల్సినటువంటి పూర్తి అంశాలపై చర్చించినట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం ఇచ్చడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
విజయ్, మొత్తం మీద రాష్ట్రానికి సంబంధించి రావాల్సినటువంటి మౌలిక సదుపాయాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి కీలక ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా త్వరితగతిన చేయూతను అందించాలి అంటూ కూడా chandrababu naidu పెట్టిన అభ్యర్థన ఏదైతే ఉందో ఆ అభ్యర్థనకి కేంద్ర ప్రభుత్వం స్పందించినట్టు తెలుస్తుంది. అమిత్ షా దీనికి ఏదైతే వికసిత ఆంధ్రప్రదేశ్ కి అభివృద్ధి, వికసిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఏదైతే ఉందో దానికి ఆ ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉన్నామని చెప్పని కూడా chandrababu naiduకి హామీ ఇవ్వడం జరిగింది. అయితే నిన్న నరేంద్ర మోడీతో జరిగినటువంటి సమావేశం కావచ్చు, అదేవిధంగా జేపీతో నడ్డాతో జరిగినటువంటి సమావేశం కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో జరిగిన ఆ ఇంకా సమావేశం కావచ్చు, అదేవిధంగా సహాయ శాఖ మంత్రులు, కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసినటువంటి సమావేశాల్లో కావచ్చు, పూర్తి స్థాయిలో పోలవరం ప్రాజెక్ట్ పునర్నిర్మాణ పునర్ప్రారంభించడానికి ఎక్కడైతే ఇప్పటికే నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి నివేదికలు ఏవైతే ఉన్నాయో నివేదికల ప్రకారం పోలవరం పనులు తిరిగి ప్రారంభించడానికి, అది పునర్నిర్మాణం చేయడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పని అడగడం జరిగింది. అయితే దానికి సత్వర చర్యలు తీసుకో ఆవశ్యకత ఉంది ఆంధ్రప్రదేశ్ కి. ఎందుకంటే ఏటా లక్షల కొలది ఆ కృష్ణా డెల్టాకి సంబంధించినటువంటి అంటే రైతాంగం నష్టపోతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇటు వర్షాల మీద లేదంటే బోర్ల మీద ఆధారపడినటువంటి పంటలని పండించలేకపోతున్నాం. అంతేకాకుండా వాణిజ్య పంటలకు సంబంధించినటువంటి ఆవ నీరు ఆవశ్యకత ఉన్నటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రతిదీ కూడా ఏటా నష్టపోతున్నాము. ఆర్థికంగా రైతాంగాన్ని నష్టపరచిన నష్ట ఆర్థికంగా వర్షపాతం ద్వారా నష్టపోతున్నటువంటి అంశాలు ఇవన్నింటినీ కూడా ఆ దృష్టికి తీసుకెళ్ళడంతో కూడా సత్వర పరిష్కారం కోరడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆ అమరావతి రాజధాని ప్రాంతంలో ముఖ్యమైనటువంటి మౌలిక వసతి వసతులు, ప్రభుత్వ భవనాల సముదాయాలు పూర్తి సమగ్రతగా ఆర్థిక సహాయం అందించాలని చెప్పని కూడా అడగడం జరిగింది. గత రెండు రోజుల కిందటే దీన్ని రివ్యూ కూడా నిర్వహించడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో నిర్వహించడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించినటువంటి అమరావతి నిర్మాణాలు ఎక్కడైతే నిలిచిపోయాయో, ఎక్కడైతే ప్రాథమిక కట్టడాలు ఎక్కడైతే ఉన్నాయో, కట్టడాలు మొదలు పెట్టి నిలిచిపోయినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో, అంతేకాకుండా గృహ సముదాయాలు కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ కావచ్చు, నాన్ గెజిటెడ్ క్వార్టర్స్ కావచ్చు, అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఆ నిర్మాణాలు చేసినటువంటి బిల్డింగ్స్ కావచ్చు, ఇవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో త్వరగతిన పూర్తి చేయడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని చెప్పని కూడా అమరావతి మీద ప్రత్యేక దృష్టి పెట్టడమే కాకుండా దానికి ఇస్తా ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వాలని చెప్పని కూడా కోరడం కూడా జరిగింది. అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ ఏదైతే రాష్ట్రానికి ఇస్తారో వెనకబడినటువంటి ప్రాంతాలు డెవలప్మెంట్ కోసం అక్కడ అన్ని అన్ని అంటే మౌలిక సదుపాయాలతో కావాలి అన్ని ఆ అన్ని అంశాలకి సంబంధించినటువంటి ఏదైతే చేయూతను అందిస్తారో ఆ చేయూతను కూడా ఇవ్వాలి అంటే కూడా పారిశ్రామిక అభివృద్ధి ప్రోత్సాహకాలతో పాటు మిగతా అంశాలను కూడా పెంచి ఇవ్వాలంటూ కూడా అడిగినటువంటి ఏదైతే వెనకబడినటువంటి ప్రాంతాలు, రాయలసీమ లాంటి వెనకబడినటువంటి ప్రాంతానికి మొదట్లో అప్పుడే స్పెషల్ ప్యాకేజీలో మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో దాన్ని కూడా నెరవేర్చామని మరొకసారి ఆ కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టడం జరిగింది. అయితే అన్నిటి మీద సత్వరమే స్పందిస్తామని చెప్పడం జరిగింది. రానున్న బడ్జెట్ సమావేశాలు ఏవైతున్నాయో బడ్జెట్ లో కీలకంగా ప్రతి అంశానికి ఏదైతే ఇప్పుడు chandrababu naidu తీసుకెళ్ళినటువంటి ఏదైతే ప్రపోజల్స్ ఉన్నాయో ఇవన్నిటి మీద పూర్తిగా సహకరిస్తామని కూడా హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది.
Right, thank you Srinivas. A P అభివృద్ధి పట్ల తాను సానుకూల దృక్పథంతో ఉన్నానని, కేంద్రం అన్ని విధాలా ఆదుకుంటుందని ముఖ్యమంత్రి chandrababuకు మోదీ హామీ ఇచ్చినట్లు తెలిసింది. సమావేశం జరిగిన తీరును సామాజిక మాధ్యమం ఎక్స్లో పంచుకున్న CM chandrababu ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సంక్షేమానికి సంబంధించిన అంశాల పరిష్కారంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో నిర్ణయాత్మక సమావేశం జరిగింది. ఆయన నాయకత్వంలో మన రాష్ట్రం మళ్లీ బలమైన పవర్ హౌస్గా అవతరిస్తుందన్న పూర్తి నమ్మకం ఉంది అని అన్నారు.